రాజకీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్లో హామీలు ఇచ్చేస్తున్నాయి. సీట్ రాకపోతే నీకు ఎమ్మెల్సీ పదవి ఇస్తాం, భయపడాల్సిన అవసరం లేదు, మీకు నామినేటెడ్ పదవులు ఇస్తాం, భయపడాల్సిన అవసరం లేదని బుజ్జగించే ప్రయత్నాలు చేస్తున్నారు. కాకపోతే చాలామంది మాటను నమ్మట్లేదు. అసలు ఎన్ని ఎమ్మెల్సీ పదవులు ఉంటాయి, ఎన్ని ఎమ్మెల్సీ పదవులు ఇస్తారు, ఎంతమంది అసంతృప్తులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కనుక ఈసారి హోరాహోరీ పోటీ ఇచ్చి సగం సీట్లు కనుక ఎత్తుకెళ్ళిపోతే రేపొద్దున ఎమ్మెల్సీ పదవులు కూడా పూర్తిగా వైసీపీకి రావు, అలాగని పూర్తిగా టీడీపీకి రావు. అసలు ఓవరాల్గా చూసుకుంటే ఒక నూట పది స్థానాల్లో గెలుపు సాధిస్తుంది వైసీపీ అనేది కొన్ని సర్వేలు చెప్తున్నాయి. అలాగే ఉన్నవే యాభై ఎనిమిది సీట్లు ఎమ్మెల్సీకి సంబంధించి. ఇందులో పట్టభద్రులు, ఉపాధ్యాయ సీట్లు పోతే వాటికి ఇక రెండేళ్ళకోసారి ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. ఇలాగ ఎమ్మెల్సీ సీట్లో కూర్చోవాల్సి వస్తే ఎమ్మెల్యే కోటాలో ఒక ఇరవై మందిని ఎన్నుకుంటారు, మరో ఇరవై మందిని లోకల్ బాడీస్ ద్వారా ఎన్నుకుంటారు. అలాగే పట్టభద్రులు ఒక ఐదు ఉపాధ్యాయుల ఖాళీల ఎన్నిక ద్వారానే తీసుకుంటారు, మరో ఎనిమిది గవర్నర్ కోటాలో నామినేట్ చేస్తారు. ఇక ఇంకా మీ ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చేస్తాయి? ఒకవేళ అధికార పార్టీ బలం ఆ స్థాయిలో ఉంటే వాళ్ళ వాళ్ళ మాట వింటారు కాబట్టి రావచ్చు. ఎంత వచ్చినా యాభై ఎనిమిదే కదా ఓవరాల్గా చూసుకున్నా. కాకపోతే ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో ఒకవేళ వైసీపీ గెలిచినా టీడీపీ గెలిచినా సరే ఇమీడియట్గా ఖాళీ అయ్యే స్థానాలు ఒక రెండో మూడో ఉంటాయి. ఎందుకంటే మొన్న ఆయన వంశీకృష్ణ యాదవ్ Janasena లోకి వెళ్ళారు, అలాగే టీడీపీలోకి వెళ్ళిన సి రామచంద్రయ్య, ఈ సీట్లు మాత్రమే ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకా ఖాళీ అవ్వాలంటే రెండు వేల ఇరవై ఐదులో మరో నాలుగు ఖాళీ అవుతాయి. అంటే టోటల్గా ఒక ఆరు సీట్లు మాత్రమే భర్తీ చేయగలుగుతారు రెండు వేల ఇరవై ఐదుకి, అంటే ఒక ఏడాదికి. అంటే ఒక రకంగా ఒకవేళ బొటాబోటీగా మెజార్టీతో వస్తే కనుక, విపక్ష బలం ఉంటే కనుక టోటల్గా మొత్తం ఒకే పార్టీకి సంబంధించి ఎమ్మెల్సీ అయితే దక్కదు. అంటే ఒక సగం సగం పంచుకోవాలి ఇందాక నేను చెప్పినట్టు. అలా చూస్తే కనుక ఏపీలో బీజేపీకి Janasena కి ఇచ్చిన సీట్లు ముప్పైకి పైగా, అంటే దాదాపు ఆశావాహులు ఎంతమంది ఉంటారు అంటే ఓవరాల్గా చూసుకుంటే టీడీపీలోనే ఈ ముప్పై స్థానాల్లో ఆశావాహులు ఉంటారు ఖచ్చితంగా. వాళ్ళందరికీ ఎమ్మెల్సీలు ఇవ్వడం అనేది సాధ్యమవుతుందా? ఇక వేరే నామినేటెడ్ పదవులు, ఇంకా కార్పొరేషన్ చైర్మన్లు ఇలాంటివి ఏవో ఒకటి ఇవ్వాలి. కానీ ఎమ్మెల్సీ ప్రోటోకాల్ వేరు, అది అది వేరు. ఎంతమంది ఒప్పుకుంటారు, ఎంతమంది అంగీకరిస్తారు? అందుకే చాలామంది మాటలను అయితే నమ్మట్లేదు. మీ ఎమ్మెల్సీ వద్దు, మీకు దండం బాబు అంటూ వాళ్ళు వేరే పార్టీలకు వెళ్ళిపోతున్నారు. ఎమ్మెల్సీ పేరుతో జరుగుతున్న బుజ్జగింపులు దాదాపుగా అట్రఫ్లాప్ అయిపోతున్నాయండి. అందుకే చాలామంది చావో రేవో తేల్చుకోవడానికి ఇండిపెండెంట్గా అయినా బరిలోకి దిగుతాం, కానీ ఈ ఎమ్మెల్సీ పదవులు అయితే వద్దు మహాప్రభు అని చెప్పి రెండు పార్టీలు వాళ్ళకి చేతులు దండం పెట్టేస్తున్నారట.